Hello all, welcome to our YouTube channel Mom with Mrudul. Hi అండి, మేమైతే లాస్ట్ వీక్ భీమవరం నుంచి అంతర్వేది వెళ్ళాము. సో మేమైతే వయా నర్సాపురం మీదుగా వెళ్ళామండి, పంటి మీద వెళ్దామని. ఇంకా మేమైతే వెళ్ళే దారిలో చాలా విలేజెస్ అయితే తగిలాయన్నమాట. మేము గునుపూడి వైపుగా వెళ్ళాము. తాడేరు, తుండుర్రు, మత్స్యపురి ఈ విలేజెస్ అన్నీ తగులుతాయి దారిలో. అలానే భీమవరం నుంచి నర్సాపురం అయితే మనకి థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. వన్ అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకా మృదులు అయితే ఇంటి దగ్గర స్పెట్స్ అవి మర్చిపోయి వచ్చేసాడు. ఆ రోజైతే వాతావరణం చాలా చల్లగా ఉంది, అలాగే ఫుల్ గాలి అనమాట. సో వీడికి కూడా ఒక స్పెట్స్ తీసేసుకుంటే బెస్ట్ కదా అని చెప్పి మేమైతే ఇక్కడ చూస్తున్నాము. పిల్లలు కావాలని ఇంట్లో మర్చిపోతారో లేదా మళ్ళీ మళ్ళీ కొత్త వస్తాయని చెప్పి చేస్తారో నాకైతే తెలియదు, కానీ ఇలాంటివి నేను అప్పుడప్పుడు ఫేస్ చేస్తూ ఉంటాను. బయటకు వెళ్ళేటప్పుడే కరెక్ట్గా మర్చిపోతారు, సో మళ్ళీ అవసరం కోసం కొనాల్సి వస్తుంది. సో మేమైతే ఇక్కడ బేతపూడి అనే విలేజ్ దాకా వచ్చేసాము. స్పెట్స్ అవి అనే మాత్రమే కాదండి, ఈవెన్ వాటర్ బాటిల్స్ కూడా మనం ఫిల్ చేసేసి టేబుల్ దగ్గర పెడతాము, వాళ్ళేమో తె తెచ్చుకోవడం మర్చిపోతారు. కరెక్ట్గా ఒక ten to fifteen minutes journey చేయగానే నాకు అవి కావాలి ఇవి కావాలి అంటారు. సో ఇంకా మీ పిల్లలు కూడా అంతేనా? నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలానే ఇక్కడ వాతావరణం చూడండి ఎంత బాగుందో, అటు ఇటు పచ్చని పొలాలు, అక్కడక్కడ కొబ్బరి చెట్లు. మేము వెళ్ళిన రోజైతే అసలు క్లైమేట్ మాకు ఫుల్ సపోర్ట్ చేసిందండి. మొత్తం మబ్బులు మబ్బులుగా ఉంది, అక్కడక్కడ తులకరి వాన పడిందనమాట. సో చూడ్డానికైతే చాలా బాగుందనమాట. ఇక్కడైతే మనకు కనిపించేది India's first aqua mega food park అండి. ఇటు సైడ్ వాతావరణం అయితే చాలా బాగుందండి, ప్లెజెంట్గా ఉందన్నమాట. అలానే మనకి పచ్చని పొలాలతో చాలా ఆహ్లాదకరంగా ఉంది. సో వెళ్ళే కొద్దీ కూడా మనకి మొత్తం చిన్న చిన్న గ్రామాలు, అలానే ఇంకా కొంచెం గ్రామం దాటగానే కూడా మనకి మొత్తం పొలాలు చెరువులు కనిపిస్తాయన్నమాట. ఇంకా ఇక్కడ మనకు కనిపించేదైతే నరసాపురం రైల్వే స్టేషన్ అండి. ఇక్కడైతే మనకి రైల్వే ట్రాక్ ఇక్కడతో ఎండ్ అయిపోతుందండి. ఎందుకంటే నరసాపురం తర్వాత మనకు అంతా సముద్రం ఉంటుంది కాబట్టి రైల్వే ట్రాక్ అయితే మనకి నరసాపురంతో ఎండ్ అయిపోతుంది. ఇంకా మనమైతే ఈ ట్రాక్ దాటగానే మనం ఇంకా నరసాపురం ఊర్లోకి అయితే వెళ్ళిపోతామండి. మనం ఊర్లోకి ఇటు సైడ్ రైట్ సైడ్కి వెళ్ళి ఎంటర్ అవ్వగానే మనకైతే ఈ నరసాపురం పార్క్ కనిపిస్తుంది. చాలా బాగుంది పార్క్ అది. లోపల పిల్లలు కూడా ఆడుకుంటున్నారు. సండే కదా, ఇంకా ఆల్మోస్ట్ పిల్లలందరూ అక్కడే ఉన్నారనమాట. ఇంకా మేమైతే డైరెక్ట్ పంటి దగ్గరికి వెళ్ళిపోతున్నామండి. ఎందుకంటే పంట ఎక్కి సఖినేటిపల్లి వెళ్ళాలి. సో అక్కడి నుంచి అయితే అంతర్వేది వెళ్తాము. సో మీకు ఈ వ్లాగ్లో అయితే మొత్తం నరసాపురం టు అంతర్వేది వరకు కూడా మొత్తం డీటెయిల్గా చెప్తాను, అలాగే చూపించేస్తాను మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఏ ఏ ప్లేసెస్ చూసామని కూడా. నా లైఫ్లో నేనైతే ఎప్పుడూ పంట ఎక్కలేదండి, ఇదే నా ఫస్ట్ టైం అనమాట, ఫస్ట్ ఎక్స్పీరియన్స్. సో మృదులకు కూడా థ్రిల్గా ఉంటుంది కదా అని చెప్పి వాడిని కూడా తీసుకొచ్చేసాము. సో ఇప్పుడైతే మేము పంట ఎక్కేసాము. వీళ్ళైతే ఇక్కడి నుంచి మనల్ని అవతల ఒడ్డు సఖినేటిపల్లి తీసుకెళ్ళడానికి అయితే ఫైవ్ మినిట్స్ జర్నీ అండి. మనకి just only five minutes, four hundred meters distance ఉంటుంది ఈ గట్టు దగ్గర నుంచి ఆ గట్టు వరకు.
ఇక్కడైతే మనకి నరసాపురం నుంచి సఖినేటిపల్లి వెళ్ళడానికి యాక్చువల్లీ రోడ్ సర్వీస్ అయితే లేదండి, ఇలా పంటిలోనే వెళ్ళాలి. ఒకవేళ మనం అంతా తిరిగి వెళ్ళాలి అంటే చించినాడ బ్రిడ్జ్ మీద నుంచి వెళ్ళాలి, అదైతే చాలా లాంగ్ డిస్టెన్స్ అయిపోతుందని చెప్పి ఇక్కడ ప్రజలైతే ఈ పంటిని వాడుతున్నారనమాట వారి రోజు అవసరాల కోసం. జస్ట్ ఫైవ్ మినిట్సే కదండి, అదైతే చుట్టూ తిరిగి వెళ్ళాలి. సో డైలీ ఎంప్లాయీస్కి అది కూడా చాలా ఇబ్బంది కదా, అందుకని చెప్పి అయితే వాళ్ళు ఈ పంట అది యూజ్ చేస్తున్నారంట. ఇంకా మేము కరెక్ట్గా ఇక్కడ పంటి దిగ్గానే అయితే ఇక్కడ ఒక తాత చేపలు అవి పడుతున్నారు, సో అమ్ముకోవడానికి అనుకుంటా. ఇంకా మేమైతే కోనసీమలో అడుగు పెట్టేశామండి. ఇక్కడి నుంచి మన జర్నీ ఎలా ఉంటుందో చూసేద్దాము పదండి. కోనసీమ అందాలైతే అసలు మాటల్లో చెప్పలేమండి, అంత బాగుంటాయి. మనకైతే ఆకాశాన్ని తాకినట్టుగా కనిపిస్తాయి అన్నమాట కొబ్బరి చెట్లు అవిని. అలానే ఇక్కడ మనకి సఖినేటిపల్లిలో చాలా మంచి మంచి ఇల్లులు కూడా ఉన్నాయంట. సో అవి కూడా కొన్ని చూద్దాం కదా అని చెప్పి అయితే మేము ట్రై చేసాము. కానీ మాకు వెళ్ళే దారిలోనే ఒక గెస్ట్ హౌస్ అయితే కనిపించింది. ఇదే అనమాట సాయి బృందావనం. సో లోపలికి వెళ్ళి అయితే కొంచెం ఎక్స్ప్లోర్ చేసాము. అది నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసేసాను, ఎవరన్నా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి అయితే చెక్ చేసేయండి. అలానే ఈ సఖినేటిపల్లిలో మనకి ఒక వైపు అంతా కూడా రోడ్ మార్గం ఉంటుందండి. అలాగే ఇంకో పక్కన మనకి గోదావరి ఉంటుంది. మనం వెళ్ళే కొద్దీ కూడా మనకు గోదావరి కనిపిస్తూ ఉంటుందన్నమాట. అసలు చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలేదు నాకైతే, అంత ఆహ్లాదకరంగా ఉంది ఆ వాతావరణం అంతా కూడా. అలానే ఒకవైపు మనకి కొబ్బరి చెట్లు ఉంటాయి, అక్కడక్కడ మనకి అరటి తోటలు అవి కూడా కనిపిస్తాయి ఇక్కడ. ఇంకా అలా మాట్లాడుకుంటూ అయితే మనం ఆల్మోస్ట్ అంతర్వేది దగ్గరికి వచ్చేసామండి. అంతర్వేది వెళ్ళే చోట కూడా అలానే ఉందన్నమాట. ఎటు చూసినా నాకు ఆల్మోస్ట్ కొబ్బరి చెట్లు అరటి తోటలే కనిపించాయి. ఇంకా కొంచెం ఎదరికి వెళ్ళిపోయాక అయితే మనకి గోదావరి కూడా స్టార్ట్ అయిపోతుంది. మొత్తం గుడికి వెళ్ళేదాకా మనకి ఒకవైపు అంతా కూడా గోదావరి కనిపిస్తూ ఉంటుందండి. అసలు చాలా బాగుంది క్లైమేట్ అదిని. నేను ఇన్నిసార్లు చెప్తున్నాను అని అయితే మీరు అనుకోవద్దు, ఎందుకంటే నాకు ఆ రోజు ఎక్స్పీరియన్స్ అంతలా అనిపించింది అనమాట. చల్లటి గాలి, అలానే మబ్బులు మబ్బులుగా ఉంది. సో ఈ పక్క నుంచి ఆ పక్కకి ఇలా గోదావరి పాయి కూడా వెళ్ళిందండి. ఇంకా మనమైతే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి కూడా వచ్చేసాము. సో ఇటు ఎడం చేతి వైపు కనిపించేదే అనమాట. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు అనుకుంటా, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇంకా ఫైనల్లీ మనం గోపురం దగ్గరికి కూడా వచ్చేసాము. ఇదే అనమాట మన అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇంకా లోపలికైతే వెళ్ళి స్వామివారి దర్శనం కూడా చేసుకుని వచ్చేద్దాం పదండి. నాకు ఎంతవరకు పాసిబిలిటీ ఉంటే అంతవరకు నేను అన్నీ క్యాప్చర్ చేసి మీకు చూపిస్తాను. సో కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కదండి టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, సో అలాంటి చోట్ల అయితే నేను తీయలేనమాట. సో వెళ్ళి లోపలికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసేసుకుని, అలాగే ఇక్కడ స్వామివారిది అన్నప్రసాదం కూడా పెడతారనమాట. ఇంకా అది కూడా అన్నీ చూసుకుని అయితే వచ్చేద్దాం పదండి. ఇదే ఎంట్రన్స్ అనమాట టెంపుల్ లోపలికి దర్శనానికి వెళ్ళడానికి. సో ఇంకా మేము కూడా లైన్లో నుంచుని స్వామివారి దర్శనం కోసం అయితే వెయిటింగ్. నేనైతే ఇక్కడికి వచ్చి ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ ఇయర్స్ అయిపోయిందండి. Almost six seven years back Mrudul చిన్న పిల్లోడండి, ఆ టైంలో వచ్చాము. మా మ్యారేజ్ డేకి స్వామివారి దర్శనం చేసుకుని అలాగే అన్నా చెల్లెల గట్టుకు కూడా వెళ్ళామన్నమాట అప్పుడు. సో ఈ వ్లాగ్లో కూడా నేను మీకు చూపిస్తాను, లేదంటే నెక్స్ట్ వీడియోలో అయినా నేను మీకు అక్కడ లైట్ హౌస్ అవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే మనం టెంపుల్ చూద్దాము పదండి. ఇంకా ఇలా మనం లోపలికి వచ్చాకైతే ఆల్మోస్ట్ టూ త్రీ స్టెప్స్ ఉంటాయండి. సో ఒక వన్ స్టెప్ వరకు అయితే మనకి కెమెరా అలౌ చేశారనమాట. ఇంకా లోపల ఆల్మోస్ట్ గర్భగుడి దగ్గరికి వెళ్ళిపోయేదాకా అయితే అలౌ చేయలేదు. ఇంకా మేమైతే దర్శనం చేసేసుకుని బయటకు వచ్చేసామండి. గుడి చుట్టూరు కూడా మనకి ఇలా స్తంభాలతో మండపాలు అవి ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. రీసెంట్లీ వేసినట్టున్నారు కలర్స్ అవిని. టెంపుల్ అంతా కూడా చూడడానికి చాలా అందంగా ఉంది. అలానే ఇక్కడ మనకి ఫొటోస్ అవి తీయడానికి ఫోటోగ్రాఫర్స్ కూడా ఉన్నారు. కానీ మనమైతే ఆల్మోస్ట్ మన మొబైల్సే యూస్ చేసుకుంటాం కాబట్టి ఇక్కడైతే నేను చిన్న చిన్న రీల్స్ కూడా ట్రై చేశాను. అలాగే మృదులు కొన్ని రీల్స్ చేశాడనమాట. అలానే ఇక్కడ మండపం అంతా కూడా కలర్ఫుల్గా ఉందండి. సో నాకు చాలా బాగా నచ్చింది ఇక్కడ సెటప్ అంతా కూడా. సో నేనైతే అలా వాక్ చేసుకుంటూ వచ్చేసాను టెంపుల్ని చూసుకుంటూ కూడాని. సో మీరు కూడా ఒక్కసారి గోపురాలన్నీ చూడండి, చాలా బాగుంది. ఇక్కడైతే మేము ఏది మిస్ చేయకుండా ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేస్తామండి ఈ టెంపుల్లో ప్రతి అణువణువు కూడా. ఎందుకంటే స్తంభాలు అవి అంత బాగున్నాయన్నమాట. మండపం అంతా కలర్ఫుల్గా ఉంది. మేమైతే ఈ టెంపుల్కి సండే వెళ్ళామండి, అందుకని చెప్పి జనం కూడా బాగానే ఉన్నారు. ఎందుకంటే పక్కనే మనకి అంతర్వేది బీచ్ అది కూడా ఉంది కదా. ఇంకా ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని అయితే అందరూ ఆ బీచ్ దగ్గరికి వెళ్ళిపోయారనమాట. సో ఇంకా ఈ టెంపుల్ అంతా కూడా మేము ఎక్కడ మిస్ చేయకుండా అను అణువు ఆల్మోస్ట్ తీసి మీకు ఎక్స్ప్లోర్ చేసామని అనుకుంటున్నాము. సో మీ అందరికీ నచ్చినట్టయితే నాకైతే ఒక చిన్న కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని కూడా నచ్చితే లైక్ చేసేయండి. ఇంకా మేమైతే ఈ మండపాలన్నీ చూసుకుంటూ బయటికి కూడా వెళ్ళిపోయామండి. ఎందుకంటే అక్కడ అన్నప్రసాదానికి కూడా టైం అవుతుందని అనౌన్స్మెంట్ చేశారనమాట. ఇంకా సరే బయట కూడా ఇంకా ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పి మేము బయట కూడా ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చాము. ఇక్కడ మనకైతే ఆల్మోస్ట్ త్రీ ఓ ఫోర్ గోపురాలు ఉన్నాయండి గుడి చుట్టూరు కూడాని. ఇక్కడైతే ఒక బావి ఉంది. మృదులకైతే టోటాయిస్ కనిపించిందంట ఇందులో, నాకైతే అస్సలు కనిపించలేదు. సో వాడికి ఎలా కనిపించిందో మరి. ఇంకా మేమైతే ఇక్కడి నుంచి అన్నదానం దగ్గరికి వెళ్దామని చెప్పి వెళ్తున్నాము. దారిలో మాకు ఇక్కడ ప్రసాదాల కౌంటర్ కనిపించిందనమాట. అక్కడైతే నేను లడ్డూలు తీసుకుంటున్నాను. ఈలోపు వీళ్ళు ఇక్కడ స్వామివారికి సంబంధించిన కొన్ని మెటీరియల్స్ అయితే ఉన్నాయన్నమాట, ఊరేగింపుల సమయంలో చేసేవి. సో అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చేసారు వీళ్ళిద్దరూ. సో చూడ్డానికి ఎంత బాగున్నాయో చూడండి ఒక్కొక్కటిని. గుర్రపు స్వారీ చేసుకోవడానికి, అలానే స్వామివారిని ఊరేగించే పల్లకీలు, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. నాకు తెలిసి ఇవన్నీ ఉత్సవాల టైంలో చేస్తారనుకుంటా. సో ఇక్కడైతే మేము లడ్డూ ప్రసాదం తీసేసుకొని ముగ్గురం కూడా తినేసాము. ఇంకా ఇక్కడైతే మేము ప్రసాదం తీసేసుకున్నాక అన్నప్రసాదానికి కూడా వెళ్ళిపోయాము. ఆల్మోస్ట్ ఆ టైం త్రీ ఓ క్లాక్ అలా అయిపోయిందండి. ఇంకా మేమే లాస్ట్ బ్యాచ్ అనమాట ఇక్కడ నుంచున్న వాళ్ళం. సో ఇంకా అవి కూడా తినేసి మేము బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మేము అంతర్వేది అన్నా చెల్లెల గట్టుకి అలానే బీచ్కి వెళ్ళాము, లైట్ హౌస్కి కూడా వెళ్ళాము. అవన్నీ మీకు ఫర్దర్ వీడియోస్లో వస్తాయి. Stay tune.